ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. వామాచారం గురించి ఒక వీడియో చేయండి గురువు గారని చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారండి. అయితే నాకు ఈ మధ్యన సమయం కుదరక నేను ఈ వామాచారం గురించి మీకు చెప్పడం కుదరలేదు. అయితే వామాచారం అంటే చాలామందికి ఏదో ఇంట్లో ఈ ఒక మాంసం కూర వండి లేకపోతే మద్యం ఆ దేవత మంత్రదేవత యొక్క ఫోటో దగ్గర పెట్టాము ఇదే అనుకుంటున్నారు. కానీ అది కాదండి వామాచారం అంటే. అసలు వామాచారం చేయాల్సిన వాడికి ఉండాల్సిన ముఖ్య లక్షణాలు ధైర్యం ఉండాలండి. చాలా ధైర్యవంతుడు అయ్యి ఉండాలి. కొబ్బరికాయని ఒక్క దెబ్బతో పగలగొట్టాలి, ఒకే దెబ్బతో పగలగొట్టాలి కొబ్బరికాయని. చాలా తెలివిగలవాడై ఉండాలి. ఈ మూడు లక్షణాలు ఉన్న వాళ్ళే వామాచారం చేయడానికి, అంటే వేరే రకంగా కాదండి, తప్పుగా అనుకోవద్దు. నేను ఎందుకు చెప్తున్నానంటే ధైర్యం గలవాడై ఉండాలి. వామాచారం అనగానే ఇళ్ళల్లో కూర్చొని చేసేది కాదండి, తప్పనిసరిగా శ్మశానంలో చేయాల్సిన సందర్భాలు కూడా ఉంటాయి. అప్పుడు ఏం కావాలి? ధైర్యం కావాలి. కొబ్బరికాయను ఒక దెబ్బకు పగలగొట్టగల శక్తి అంటే ఏ గురువు గారు మేము కొట్టలేమంటారు చాలామంది. కాదండి, నేను అనేది ఏంటంటే రేపు వామాచారంలో బలులు ఉంటాయి, జంతు బలులు ఉంటాయి. జంతు బలుల్ని ఒక్క వేటుతో తల తెగిపోవాలి, అలా నరకగల శక్తి ఉండాలి. లేకపోతే అలా నరకలేనప్పుడు చాలా దానికి మళ్ళీ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందమ్మా. అందుకని నేను ఇది చెప్తున్నాను. అయితే వామాచారంలో పంచమకారాలు ఉంటాయి. వామాచారం చేసినప్పుడు ఆ దేవత కూడా తొందరగా శీఘ్రంగా అనుకున్న ఫలితాలు వస్తాయమ్మా. వామాచారం తొందరగా ఫలితాలు వస్తాయి, కానీ సాధకుడు తొందరగా పతనం కూడా అయిపోతాడు. ఎందుకంటే వామాచారం అనగానే పంచమకారాలు. పంచమకారాలు ఏంటమ్మంటే మంత్రం, ముద్ర, మద్యం, మాంసం, మైథునం. ఈ 5 పంచమకారాలు తప్పనిసరిగా ఉండాల్సిందే వామాచారంలో. ఈ ఐదు పంచమకారాలు ఉన్నప్పుడు ఏం చేస్తారు? సాధకుడు వాటికి బానిసలు అయిపోతాడు. సాధన చేసే వ్యక్తి వాటికి బానిస అయిపోయి చాలామంది పతనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలామందికి అద్భుతమైన ఫలితం వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే వామాచారంలో చేయాలనుకున్నప్పుడు ఎక్కువగా శ్మశానాల్లో చేయాల్సి వచ్చిద్దమ్మా. శ్మశానంలో చేయాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మన ఊర్లలో చేస్తామంటే కుదరదు. అది ఇక్కడ శ్మశానంకి వెళ్ళి చేస్తే ఏదో చేతబడులు ఏవో చేస్తున్నారని చెప్తారు, లేకపోతే పోలీసులు వచ్చి తీసుకెళ్ళి మనల్ని లోన వేసేస్తారు. ఇక రకరకాల జనాలు మన మీద తప్పుడు ప్రచారాలు చేస్తారు. వామాచారంలో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు సరైన గురువుని ఆశ్రయించి కాశీ కానీ, ఉజ్జయిని కానీ అలాంటి ప్రదేశాలకు వెళ్ళి, కామాక్షి కానీ అలాంటి ప్రదేశాలకు వెళ్ళి చక్కగా చేసుకోవచ్చు. వామాచారంలో నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా అక్కడ నేర్చుకోవచ్చు.
అయితే అందరూ చాలామంది అడుగుతారు, వామాచారంలో కాశీ ఇది శ్మశానంలోనే ఎందుకు చేయాలి గురువు గారు, ఇళ్ళకాడ చేసుకోవచ్చు కదండి. అయితే శ్మశానంలో చేస్తే ఏమొచ్చిందంటే, ప్రతి మనిషికి మనం ఇప్పుడు ఒక మంత్ర సాధకుడైతే చుట్టూ ఒక ఆరా ఉంటుందని గత వీడియోలో నేను చెప్పాను. ఈ ఆరా మనిషికి ఉన్నప్పుడు శ్మశానంలో కూడా చనిపోయిన శవాల దగ్గర ఇప్పుడు మనం శ్మశానంలో చేస్తాం ఈ సాధనలో చేసినప్పుడు ఆ శవం తాలూకా చితి దగ్గర కూర్చొని చేపిస్తాం అనమాట. ఈ వామాచారం అన్నప్పుడు ఆ చితి దగ్గర కూర్చొని హోమంలో నల్ల నువ్వులు అవి వేపించేది కొద్ది ప్రాసెస్ ఉంటుందమ్మా. అయితే అక్కడ ఏమైందంటే ఆ ఆరా, ఆ మనిషి యొక్క ఆరా ఈ సాధకుడికి తోడయ్యిద్ది. అప్పుడు కొంచెం ఇంకా శక్తి పుంజుకుంటుంది. ఈ సాధకుడి యొక్క ఆరా కలిసి ఇంకొంచెం శక్తి పుంజుకొని ఇంకొంచెం అద్భుతమైన శక్తి కలిగింది. అందుకనే చాలామంది మీరు చూసే ఉంటారు, శవం మీద కూర్చొని చేస్తూ ఉంటారు సాధనలు. తర్వాత సమాధులు, ఒక మనిషిని పూడ్చినప్పుడు ఆ సమాధి మీద కూర్చొని చేస్తారు. అంటే మనిషి చనిపోయినాక ఒక 4-5 రోజుల పాటు ఆ ఆరా అక్కడే ఉంటుందమ్మా. ఆ మనిషి యొక్క ఆరా అక్కడే తిరుగుతూ ఉంటుంది. దాన్ని వశం చేసుకోవడానికి ఇది శ్మశాన సాధనలన్నీ చేస్తూ ఉంటారు. అయితే ఈ వామాచారంలో మంత్రం, ఫస్ట్ మంత్రం అనేది కామన్ మామూలుగా దక్షిణాచారంలో అయినా మంత్రాన్ని ఇస్తారు. మంత్రం తర్వాత ముద్ర. ఈ ముద్రలు తప్పనిసరిగా వామాచారంలో ముద్రలు వేయాలి. యోని ముద్ర అని రకరకాల ముద్రలు ఉంటాయి. యోని ముద్ర కామాఖ్య యోని కామాఖ్య టెంపుల్ దగ్గర యోని మారుతి ఈ విగ్రహం. ఇప్పుడు ఈ యోని ముద్ర తప్పనిసరిగా వేస్తాం. తర్వాత మద్యం తప్పనిసరిగా పెట్టాలి. తర్వాత మాంసం, తర్వాత మైదునం. అయితే ఈ మైదున ప్రక్రియని చాలామంది ఏం చేస్తారంటే చెడుగా ఉపయోగించుకుందామని చూస్తారు. అంటే పరాయి స్త్రీని తీసుకొని వామాచారంలో అయితే చేసుకోవచ్చు మనకి అని రకరకాలుగా అనుకుంటారు. అయితే చాలా తప్పండి అది. తర్వాత సాధకుడు పతనానికి దారి తీసిద్ది అది. అయితే ఇప్పుడు భార్యాభర్తలు కలిపి మేము ఇద్దరు ఒక మాట అనుకొని అది వామాచారంలో మైదున ప్రక్రియ చేయొచ్చు, కానీ వేరే స్త్రీతో సంభోగం అనేది అది తర్వాత సాధకుడి యొక్క పతనానికి దారితీసింది. అయితే వేరొక స్త్రీ అంటే ఆమె సాధకురాలయ్యి ఇద్దరికి ఒకటైనప్పుడు ఆమె సమ్మతంతో చేసుకోవచ్చు, తప్పులేదు. ఇక ఇలాంటి ప్రాసెస్ అంతా ఉంటుందమ్మా వామాచారంలో. ఈ వామాచారం చేసేటప్పుడు గురువు పర్యవేక్షణలో చేసుకోవాలి. గురువు ఉన్నప్పుడే, గురువులు ఉన్నప్పుడు, ఎందుకంటే శ్మశాన ప్రక్రియలు ఉంటాయి. శ్మశానంలో చేయించాలన్నప్పుడు గురువు తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఈ మాంసం, మద్యం అంటే ఇప్పుడు ఒక బలినిచ్చినప్పుడు జంతు బలినే కాకుండా వామాచారంలో చేసేవాళ్ళు తప్పకుండా వాళ్ళ రక్తాన్ని కూడా ఇస్తారు. వాళ్ళ రక్తాన్ని కూడా వాళ్ళ ఉపాసనా దేవతకు సమర్పిస్తారు. సమర్పించినప్పుడు ఆ దేవత సంతృప్తి చెంది తక్షణమే వాళ్ళకి ప్రసన్నమైంది. అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. వామాచారంకి దక్షిణాచారంకి చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, మీ కొడుకు ఉన్నాడు, మీకు అతనికి ఒక బైక్ కావాలి. దక్షిణాచారం అంటే మిమ్మల్ని వచ్చి రోజు బతిమలాడతాడు, అమ్మ నాకు బైక్ కావాలి ఇవ్వండి అమ్మా అని అడుగుతాడు. సరే మీరేం చేస్తారు, మామూలుగా అడుగుతున్నాడు కదా ఇప్పుడు ఎందుకులే నాయన మా దగ్గర డబ్బులు లేవు తర్వాత చూద్దాము అని చెప్తారు. అది దక్షిణాచారం లెక్క. వామాచారం అయితే ఒక కత్తి తీసుకొచ్చి చేయి కోసుకొని నాకు బైక్ కొంటారు, లేకపోతే ఇంకా చేయి కోసుకొని పీక కోసుకోమంటారు అని చెప్పి బెదిరించడం వామాచారం అయితే. అయితే వామాచారంలో ఎంత శీఘ్రంగా ఫలితాలు వస్తాయో అంత తీవ్రమైన దుష్పరిణామాలు కూడా ఉంటాయి. అమ్మవారు తప్పనిసరిగా ఇస్తారు. అందుకని వామాచారంకి చాలామంది గురువుగారు నేను రోజు ఇంట్లో మాంసం పెట్టాను, మద్యం పెట్టాను అని అడుగుతున్నారు, నన్ను వామాచారం గురించి కొన్ని క్వశ్చన్లు వేశారు కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అయితే వామాచారం గురించి నాకు తెలిసింది ఇంతవరకు మీకు చెప్పాను. ఇందులో ఏమైనా అక్షర దోషాలు కానీ నేను చెప్పడంలో ఏమైనా తప్పు ఉంటే నన్ను తప్పుగా అనుకోవద్దు బాబు. అయితే మీకు ఒక విషయం చెప్తాను బాబు. ఈ నెల 5వ తారీఖున విజయవాడ దగ్గర కేసరపల్లిలో హైందవ శంఖారావం అనే గొప్ప ఒక మహాసభ జరగబోతుంది. దేశం నలుమూలల నుంచి చాలామంది ఆధ్యాత్మికవేత్తలు అందరూ వస్తున్నారు. కావున ప్రతి హైందవ సోదరుడు వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. తర్వాత నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ముందు మన హిందువుల్లోనే సరైన కమ్యూనిటీ లేదు. ఎందుకనంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మొన్న మన శివశక్తి ఛానల్లో కరుణాకర్ గారి మీద ఆఫీస్ మీదకి పోలీసులు దాడి చేశారు. ఆయన ఏమన్నాడండి, చిన్న మాటకి పోలీసులు వెళ్ళి ఆయన మీదకి అరెస్ట్ చేస్తామని వెళ్ళారు. వాళ్ళ ఆఫీస్ మీదకి దాడి చేశారు. అది ఎందుకని? ఇప్పుడు వాళ్ళు మన దేవుణ్ణి కించపరిచి సైతాన్ అని రోడ్ల మీద తిట్టినప్పుడు లేదు, ఒక చిన్న మాట అని అనేసరికి వాళ్ళు కేసులు పెట్టారంటే వాళ్ళలో ఐక్యత ఉంది, మనలో ఐక్యత లేదు.
ఎందుకని చెప్తున్నానంటే ఇది మీకు ఉదాహరణ. ఇప్పుడు మన పీఠం ఇక్కడ ఉంది. ఎవరో ఆ మధ్యన అన్నారంట, ఈ ఊరు మధ్యలో ఉంది, ఊరు చివరు ఉండాలి, ఇది ఉగ్రదేవతలు అని ఒక పెద్ద ఆయన ఎవరో అన్నారంట. అంటే మన దగ్గర మన ముందుకు వచ్చి అనలేదు, ఎవరితో అన్నారండి. ఊరు చివరు ఉండడం ఏంటి, ఊరు మధ్యలో చర్చిలు మసీదులు అన్నీ ఉన్నాయి కదండి, మనం ఊరు మధ్యలో పెట్టుకోవాల్సిన అది అంత కర్మ మనకేంటి? ఇప్పుడు మన హిందువుల్లో ఐక్యత లేదు, ఊరు మధ్యన పెట్టుకోవడం ఏంటి? ఇప్పుడు పోనీ ఉగ్రదేవతలు ఉత్తర భారతదేశం మొత్తం ఏం చేస్తారు, మాలాంటి సాధకుల్ని చిన్న పిల్లడితో సహా కాలికి నమస్కారం చేస్తారు. అక్కడ శ్మశానంలో సాధనలు చేసుకున్నా ఎవరు అడిగేవాళ్ళు లేరు. ప్రతి పిల్లవాడు ప్రతి అందరూ గౌరవిస్తారు. అసలు ప్రతి ఇంట్లో కాళికాదేవి ఫోటో ఉంటుంది. కలకత్తాలో అయితే ప్రతి ఇంట్లో కాళికాదేవి ఫోటో ఉంటుంది. దక్షిణ భారతదేశం మొత్తం, ఉత్తర భారతదేశం మొత్తం. దక్షిణ భారతదేశం తమిళనాడు ఇటైతే ప్రతి సందులో ఒక గుడి ఉంటుంది. వారాహి టెంపుల్ ఉంటుంది, ప్రత్యంగిర టెంపుల్ ఉంటుంది, అన్ని టెంపుల్ ఉంటాయి. మరి వాళ్ళు మనుషులే కదా, మనము మనుషులమే కదా. మరి ఇదేంటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కొత్త కొత్త వింతలు, కొత్త కొత్త ప్రచారాలు ఉంటాయి. ఒకసారి మీరు ఆలోచించండి, యూట్యూబ్లో చూడండి, ఉత్తర భారతదేశంలో ఎలా చేస్తున్నారో చూడండి, దక్షిణ భారతదేశం తమిళనాడు మొత్తం ఏం చేస్తున్నారో చూడండి. హిందువులందరూ ఐక్యతగా ఉండాలి. రేపు జరగబోయే 5వ తారీఖు హైందవ శంఖారావం సభకు అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.